హలో అండి, మేము Swarnagiri temple వెళ్తున్నాము. సో ఫుల్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. సో ముందుగా అయితే కనిపిస్తుంది కదా, ఇది భువనగిరి అనమాట, హైవే రోడ్డు. సో ఇక్కడ నుంచి నార్మల్ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనం బస్సులో వెళ్తే భువనగిరి వరకు వెళ్ళి అక్కడ నుంచి ఆటోలో వెళ్ళాలి. ఓన్ వెహికల్స్ అయితే ఇంకా బాగుంటుంది. సో మెయిన్ రోడ్ నుంచి టెంపుల్ వరకు 1 కిలోమీటర్లు ఉంటుందన్నమాట డిస్టెన్స్. సో కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్, అదే కొండపైన ఉంది టెంపుల్ స్వర్ణగిరి. సో చాలా బాగుంది టెంపుల్ అయితే. మొత్తం టెంపుల్ మొత్తం 22 ఎకరాస్లో ఉంది. చాలా విశాలంగా ఉంది, చాలా బాగుంది. సో మీలో ఎంతమంది ఈ టెంపుల్కి వచ్చారో కామెంట్లో చెప్పండి, చూద్దాము ఎంతమంది వచ్చారో. సో టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. కనిపిస్తుంది కదా, ఇది శ్రీవారి పాదాలు. ముందుగా అయితే శ్రీవారి పాదాలని దర్శనం చేసుకొని ఇక్కడ 108 మెట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి అయినా వెళ్ళొచ్చు, లేదంటే మెట్లు ఎక్కలేని వాళ్ళు నార్మల్ వే కూడా ఉంది, అక్కడ నుంచి అయినా వెళ్ళొచ్చు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పార్కింగ్ ఏరియా. ఇక్కడ పార్క్ చేసుకొని కారు మేమైతే వెళ్తున్నాము. తెలంగాణలోనే అతిపెద్ద టెంపుల్ ఇది. చాలా బాగుంది టెంపుల్ అయితే. కనిపిస్తుంది కదా, అది నిత్య కళ్యాణ మండపం అన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ వరకు పార్కింగ్ ఏరియా. లెఫ్ట్ సైడ్ వచ్చేసి నిత్య అన్నదానం జరుగుతుంది అక్కడ ప్లేస్లో, ఆ ప్లేస్లో. సో మేమైతే దర్శనానికి వెళ్దామని అనుకున్నాము. అక్కడ వాళ్ళు చెప్పారు ఇంకా టైం అవ్వలేదు, క్లోజ్ ఉంది టెంపుల్ అని. సో ముందుగా అన్నదానం చేసుకొని వెళ్ళండి అని అన్నారు. ఇంకా మేము పిల్లలు కూడా ఉన్నారనేసి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ తినేసి ఫుడ్ కూడా పర్లేదు బాగానే ఉంది. ఇక్కడ తినేసి ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. కనిపిస్తుంది కదా, అది కౌంటరు, టికెట్ కౌంటరు. దర్శనం ఫ్రీ దర్శనం ఉంది, ఇంకా స్పెషల్ దర్శనం కూడా ఉంది, 50 రూపీస్ అనమాట. సో అక్కడ కనిపిస్తుంది కదా వెంకటేశ్వర స్వామి. చాలా బాగుంది అసలు టెంపుల్ అయితే, చాలా పెద్దగా ఉంది. వర్కింగ్ డే అవ్వడంతో పబ్లిక్ కూడా ఎక్కువ లేదు, పిల్లలకు కూడా ఫ్రీగా ఉంది. వీకెండ్లో అయితే చాలా పబ్లిక్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, 108 మెట్లు ఎక్కలేని వాళ్ళు ఇక్కడ నుంచి అయినా వెళ్ళొచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కళ్యాణ మండపం ఉంటుంది. సో ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట పైకి.
చూస్తున్నారు కదా, ఇక్కడ టెంపుల్ క్లోజ్ ఉంది. సో అందుకే ఇక్కడ పబ్లిక్ కూడా లేదు. అక్కడ అదంతా దర్శనంకి దారి అన్నమాట. అదంతా ఖాళీగా ఉంది, క్లోజ్ ఉంది కదా టెంపుల్. సో ఇంకా టెంపుల్ మొత్తం చుట్టూ తిరిగేసాం మేమైతే. ఈ స్వర్ణగిరి టెంపుల్ని యాదాద్రి తిరుమల అని కూడా అంటారు. కనిపిస్తుంది కదా హనుమాన్ది. మనం దర్శనం అవ్వగానే అక్కడ హనుమాన్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మొత్తం చూస్తున్నారు కదా ప్లేస్, అన్ని టెంపుల్స్ ఉన్నాయి, చిన్న చిన్న టెంపుల్స్, మళ్ళీ వాటర్ ఫౌంటైన్స్ ఉన్నాయి. ఇంకా లడ్డు కౌంటర్ కూడా ఉంది. లడ్డు పులిహోర పెడతారు, ఇస్తుంటారు. సో మనం లడ్డు అయితే ఈచ్ వన్ 50 రూపీస్. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ దర్శనం అవ్వగానే మనకి ఇది కనిపిస్తుంది, హనుమాన్ది విగ్రహము చాలా పెద్దగా ఉంది. సో చూస్తున్నారు కదా జలనారాయణ స్వామి వాటర్లో ఉంది, చాలా బాగుంది అసలు. నైట్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే నైట్ వెళ్ళండి, చాలా బాగుంటుంది లైటింగ్స్తో. వర్కింగ్ డే అవ్వడంతో ఎక్కువ జనాలు లేరు. సో ఇంకా టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇంకా చాలా బాగుంది, ఇంకా చేస్తున్నారు. పిల్లలకి ఆడుకోవడానికి కూడా ఉంది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలు అయితే. ఇంకా మొత్తం వ్యూ కనిపించడానికి కూడా వాళ్ళు సెట్ చేశారు ఇలా. అలా ఈచ్ వన్ మెంబర్కి 20 రూపీస్. ఇలా మొత్తం టెంపుల్ మొత్తం కనిపిస్తుంది వ్యూ మొత్తం. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. హనుమాన్ది స్టాచ్యూ, అది విగ్రహం పక్కనే పెద్ద టెంపుల్ కూడా ఉంది. సో చూడండి, ఇదే టెంపుల్. Thanks for watching.